నేను దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక ఆటో డ్రైవర్ని. ఒకవైపు కుటుంబ పోషణ, మరోవైపు వాహన బీమా, రిపేర్లు మొదలైన వాటికి అయ్యే వ్యయం వెరసి సగటున మా జీవితాలు తీవ్ర సంక్షోభంలో కూరుకుపోతున్నాయి. ఈ నేపథ్యంలో బీమా లేకుండా వాహనాలు నడపడం, ఏదైనా అనుకోని దురదృష్టకర ఘటన జరిగినప్పుడు బీమా, వాహనానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోవడం లాంటి కారణాలతో మేము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. పాదయాత్రలో భాగంగా నాలాంటి ఎందరో auto rickshaw, taxi, maxi cab డ్రైవర్లు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి తెలుసుకున్న మా జగనన్న వాహనమిత్ర పథకం ద్వారా ఆదుకుంటానని మాటిచ్చారు. ఈ పథకంలో బీమా, ఫిట్నెస్ సర్టిఫికేట్, మరమ్మతులు మరియు ఇతర అవసరాల కోసం ప్రభుత్వం స్వీయ యాజమాన్యమైన ఆటోరిక్షా, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందిస్తోంది. బ్యాంక్ బదిలీ లేదా ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ ద్వారా నేరుగా లబ్ధిదారుని బ్యాంక్ ఖాతాకు చెల్లింపు చేయబడుతోంది. ఈ విధంగా జగనన్న మా బతుకులకు ఒక దారి చూపించి మా డ్రైవర్లకు అండై నిలిచాడు.